ఒకసారి ఇలా చూడు. Wait wait wait, ఇలా చూడండి మేడం, మేడం.
ఈ సమయం
ఎలాగునా మీరు ప్రతి విషయముల్లో ఎదిగి ఉన్నారు, ఆ చిన్న బిడ్డ కూడా ఇలాగ ప్రతి విషయముల్లో ఎదిగి అయ్యా ఇదిగో తండ్రి నిన్ను మహిమపరచగలిగిన భాగ్యము దయచేసి అయ్యా ఇదిగో తండ్రి ప్రభా మీరే ఈ కూటమి ద్వారా అయ్యా ఘనత మహిమ ప్రభావములు పొంది పరలోక భూలోక దీవెనలతో కుమార్తెను అలంకరించమని దీవెనలకు దాతగా మా మధ్యకు దిగి వచ్చిన యేసయ్య పరిశుద్ధ నామమున ఈ స్తుతులు ప్రార్థనలు చెల్లించుకొనుచున్నాము పరలోకపు తండ్రి, ఆమేన్.
అందరితో ఫోటో తీసుకోవాల్సింది కోరుతున్నాం.
Ready madam, ready.
అందరం చప్పట్లు కొడదాం, చప్పట్లు కొట్టండి అందరూ.
దేవుడు ఆ బిడ్డను ఆశీర్వదించాలని తల్లిదండ్రులు, అమ్మమ్మ.
ఒక స్థితికి వచ్చాం. మన బిడ్డలందరూ కూడా అదే స్థితిలో ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు ఒక విషయాన్ని చెప్పాలని ఉంది. లేట్ ఉదయభాస్కర్ గారు, ఎక్స్ చైర్మన్ మున్సిపాలిటీ, వారి యొక్క అన్న పేరు చెప్తుంటే నాకు ఒళ్ళు పులకరిస్తుంది. నాకు చాలా ఇష్టమైన వ్యక్తి ఉదయభాస్కర్ గారు. ఉదయభాస్కర్ గారు గుణంటే ఈ కార్యక్రమం ఇంకా గొప్పగా ఉంటుంది. ఆయనకి జన సమూహం ఎక్కువ, దేవుడి భక్తి ఎక్కువ, బలశాలి, ప్రేమ కలిగిన వాడు. అసలు ఎలా భోంచేయాలి, శరీరాన్ని ఎలా కాపాడుకోవాలో నేర్పించిన వాడు మాకు మంచి క్రైస్తవుడు. ఆమె మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు కావలిలో మెరికల్స్ చేశాడు. వారి సంతానం వీళ్ళంతా. అలాగే మళ్ళీ సామేల్ గారి సంతానం, ఆయన కూడా తెలుసు నాకు బాగా. వీళ్ళు మంచి క్రైస్తవులు. అలాగే వెంకటేశ్వరుని చూశారు, ఈ పాప గారి తాతగారు చూస్తే ఈ మధ్యకాలంలో చాలా సిస్టమేటిక్గా కుటుంబాన్ని జాగ్రత్తగా తీసుకురావడం, తన మాటలు తన పద్ధతులు చూసి నేను సంతోషపడ్డాను. ఒకప్పుడు వెంకటేశ్వర ఏదో తెలుసు, ఇప్పుడు వెంకటేశ్వర ఏదో తెలుసు. అందుకని దేవుడు వీడిని బహుగా ఆశీర్వదించాడు నా నమ్ముచున్నాను. మనలో ఎన్నో తప్పులు ఉంటాయి, చేస్తుంటాం. నేను కూడా చేస్తాను, ఎన్నో కార్యక్రమాలు చేసాం తెలిసి తెలియక. కానీ ఇవన్నీ మన బిడ్డల మీదకి రాకూడదు. రాకూడదు అంటే మన సిస్టమేటిక్ ఉండాలి. అక్రమ సంపాదన ఉండకూడదు, దుర్మార్గంగా ప్రవర్తించకూడదు. పేరెంట్స్ ప్రవర్తించినట్లయితే ఆ శాపం బిడ్డల మీద ఉంటుంది. కాబట్టి బిడ్డలు కనటం కాదు, పోషించడం కాదు, మనం జాగ్రత్తగా బతకాలి. This is మనం ఏమన్నా మిస్టేక్ చేస్తే ఆ కర్స్ మన మీద ఉంటుంది, మన బిడ్డల మీద ఉంటుంది. మనం అనుకుంటాం మనం బాగానే ఉన్నామని. ఇప్పుడు నేను ఉన్నాను, వైట్ అండ్ వైట్ వేసుకున్నాను, బాగానే ఉన్నాను, కానీ నా సఫరింగ్ ఎవరికి తెలుసు? అలాగే దేవుడికి తెలుసు ఎవరిని ఎక్కడ ఉంచాలి. ఎప్పుడు పిల్లల విషయంలో నాకు బిడ్డలుండారు అనే మనసులో పెట్టుకొని మనం పనులు చేయాలి. ఎలాంటి శాపాలు మన మీదకి రాకూడదు, మన బిడ్డల మీదకి రాకూడదు. ఇవి మనం పాటించాలంటే దేవుణ్ణి ఆరాధించాలి. ఏ దేవుడైనా, హైందువులైనా క్రిస్టియానిటీ అయినా ఎవరైనా సరే నాకు ఆల్ are one. నేను ఒక క్రైస్తవుడినైనా నాకు అందరూ స్నేహితులు. నేను ఒక కమ్యూనిటీకి సంబంధించిన వాడిని కాను, అయినప్పటికీ నేను అందరినీ గౌరవిస్తాను. కాబట్టి ఏ దేవుడైనా దేవుడే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక సిస్టమేటిక్గా బతుకుతున్నాం ఈ లోకంలో. మన బిడ్డల్ని ఉన్నతమైన స్థితికి తీసుకురావాలని వెంకటేశ్వర గారు, అలాగే వారి సతీమణి, నేను ఆమెను చూసి చాలా కాలం అయింది, ఇప్పుడు చూసి సంతోషపడుతున్నాను, నిజంగా సంతోషపడుతున్నామ్మా. నా మిస్సెస్ చెప్తున్నా, నేను చూసి ఉదయం అసలు నా చెల్లెలని, నువ్వు మావంతా స్టూడెంట్ లైఫ్లో ఉన్నప్పుడు నువ్వు ఎంత సన్నగా ఉండేదాన్ని, ఇప్పుడు చూసి నువ్వే కాదని గుర్తుపట్టలేకపోయా. కానీ సంతోషం, దేవుడు మిమ్మల్ని అధిక ఆశీర్వదించాడు. ఇంకా నూరేళ్ళు ఆశీర్వదించాలి, ఇంకా ఉన్నతమైన స్థితి ఆ.